అంటూ యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి అమ్మఒడి పథకం కోసం ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన నిన్నటి రోజున ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకం ద్వారా మనకు మొన్నటి వరకు కూడా ఒక పిల్లవాడికి ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామని ఇక్కడ అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఈ తేదీ నుంచి మీరు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఈ తేదీ నుంచి అమ్మఒడి పథకం ద్వారా ఒక పిల్లవాడి ఉంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురు పిల్లలు ఉంటే అరవై వేల రూపాయల వరకు ఒక్కొక్క తల్లి ఖాతాలో జమ చేయనట్లు కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ రెండు ప్రూఫ్స్ అయితే తప్పనిసరిగా చేసింది. ఈ రెండు ఉంటేనే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు వస్తాయి. అలాగే మనకు మరొక రూల్ కూడా ఉంది. ఈ కొత్త రూల్స్ ఏంటి, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్పారు, ఈ అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకం ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ పిల్లలకు వస్తుంది, ఏ పిల్లలకు రాదు, మనకు స్కూల్కి ఎన్ని రోజులు వెళ్తుంటే వస్తుంది అనే సమాచారం అంతా కూడా వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉంటే, ఎవరైతే పిల్లలు ఒకటో తరగతి నుంచి పన్నెండు పన్నెండవ తరగతి ఇంటర్మీడియట్ వరకు కూడా ఏ తేదీ అయినా వాళ్ళ పిల్లలను స్కూలుకు మరియు కాలేజీలకు పంపిస్తుందో ఆ తల్లులకు ఈ యొక్క అమ్మఒడి అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకం తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన కీలక ప్రకటన చేశారు. ఇక ఏ పథకాన్ని అమలు చేసినా చేయకపోయినా కూడా ఇప్పుడు ఈ తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకాన్ని తప్పకుండా విడుదల చేస్తామని ఆయన మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. ఇక ఈ తల్లికి వందనం అమ్మఒడి డబ్బులు రావాలంటే మీకు కొన్ని కొత్త రూల్స్ తెలుసుకోవాలి. అలాగే రెండు ప్రూఫ్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఆ రెండు రూల్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు రావాలంటే మీకు మీ పిల్లవాడికి ఖచ్చితంగా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు స్కూల్ మరియు కాలేజీలకు వెళ్ళి ఉండాలి. ఇక స్కూల్ మరియు కాలేజీలకు వెళ్ళడమే కాకుండా ఎనభై శాతం హాజరనేది తప్పకుండా ఉండాలి. ఇక్కడ వంద రోజులు గనక స్కూల్ జరిగితే ఎనభై రోజులు మీ పిల్లవాడు స్కూల్కి లేదా కాలేజీకి వెళ్ళి ఉండాలి. ఇలాంటి వారికి మాత్రమే ఈ యొక్క అమ్మఒడి పథకం అనేది వర్తిస్తుంది. మిగిలినటువంటి పిల్లలకు ఈ అమ్మఒడి పథకం వచ్చే అవకాశం లేదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి తల్లులు ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపిస్తూ ఉంటారో వారికి మాత్రమే, అంటే పిల్లలు చదువుకోవాలి ఖచ్చితంగా. ఆంధ్రప్రదేశ్లో ఏ పిల్లవాడు కూడా చదువుకోకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఏ పిల్లవాడు బడికి మరియు కాలేజీలకి పంపించడానికి తల్లులకు ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఒకరు మాత్రమే ఇచ్చేవాళ్ళు. మనకు ఈ ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామని ప్రకటన చేయడం జరిగింది. ఇక దీనిపైన మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఆయన గతంలో కూడా అనేక విధాలుగా చెప్పడం జరిగింది. ఇక తప్పుడు ప్రచారాలను ఎవరూ నమ్మద్దు, ఒక పిల్లవాడికి ఇస్తామని చెప్పారు, అలా ఏమీ లేదు. మేము ఇచ్చి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని అమలు చేస్తాము. ఈ అమ్మఒడి పథకం ద్వారా ఎంతమంది పిల్లలున్నా కూడా అన్ని పదహైదు వేల రూపాయలు ఆ తల్లుల ఖాతాలో నేరుగా జమ చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి తల్లులకి ఇబ్బంది అయితే లేదు అని మహిళలకు ఈ యొక్క పథకం అనేది మీ పిల్లల్లో ఎనభై శాతం స్కూలుకు కానీ కాలేజీలకు కానీ వెళ్తే చాలు, ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తల్లులు ఈ యొక్క పథకం డబ్బులు రావాలంటే మీకు ఈ రెండు ప్రూఫ్స్ అనేది తప్పనిసరి ఉండాలి. ఈ రెండు ప్రూఫ్స్ అనేది ఉంటేనే ఖచ్చితంగా మీ రేషన్ కార్డు కానీ బ్యాంక్ అకౌంట్, మీ పిల్లల ఆధార్ కార్డులు, తల్లుల ఆధార్ కార్డు ఇవి ఖచ్చితంగా ఉండాలి. మీ ఆధార్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డులు తప్పకుండా ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ మీ దగ్గర ఈ రెండు గనక ఉంటే ఈ పథకం వర్తించినట్లే అని. ఒకవేళ మీ పిల్లలకు ఆధార్ కార్డు లేకపోతే ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే మీకు మీ ఆధార్ కార్డు లేకపోయినా బ్యాంక్ అకౌంట్ లేకపోయినా మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. అలాగే ఇప్పటి వరకు కూడా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మీ పిల్లల ఆధార్ కార్డు అప్డేట్ అయితే చేయించుకోండి. అలాగే మీరు కూడా పది సంవత్సరాలు అయితే గనక ఆధార్ను అప్డేట్ చేసుకోండి అని కూడా ఇక్కడ ప్రజలకైతే చెప్పడం జరిగింది. కాబట్టి ఆధార్ అప్డేట్ అనేది తప్పనిసరిగా చేసి పెట్టుకోండి. ఇది వరకు స్కూళ్ళు ప్రత్యేకమైనటువంటి క్యాంపులు పెట్టి ఆధార్ అప్డేట్ అయితే చేయడం జరిగింది. కాబట్టి ఆధార్ అప్డేట్ అనేది తప్పనిసరి చేసి పెట్టుకోండి. ఇది వరకే స్కూల్లో ప్రత్యేకమైనటువంటి క్యాంపులు పెట్టి ఆధార్ అప్డేట్ చేయడం జరిగింది. ఇక మళ్ళీ మీరు అశ్రద్ధ చేయకుండా మీ ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. అలాగే మీకు అమ్మఒడి పథకం బ్యాంక్ అకౌంట్ కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. గతంలో మనకు ఒక అబద్ధపు ప్రచారం అయితే వచ్చింది, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క డబ్బులు పడతాయి అని చెప్పారు.
అమ్మఒడి.
అలా ఏమీ లేదు. ఏ అకౌంట్ ఉన్నా కూడా బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా పర్వాలేదు, మీకైతే డబ్బులు వస్తాయి. ఆల్రెడీ అకౌంట్ ఉంటే చాలు, మళ్ళీ మీరు కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఉన్నటువంటి అకౌంట్ పనిచేస్తుంటేనే చాలు. ఈ యొక్క account Aadhaar phone number link అయ్యి ఉంటే చాలు, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
ఇక ఈ పథకానికి సంబంధించి ఫిబ్రవరి ఆరో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ అనేది ఫిక్స్ అనేది చేస్తారు. డేట్ ఫిక్స్ చేసిన తర్వాత ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఈ ఫిబ్రవరి నెలలో ఈ యొక్క ఈ ఫిబ్రవరి నెలలో అప్లై చేసుకుంటే మనకి ఈ యొక్క ఆధార్ అమలు చేయడానికి డేట్ కూడా ప్రభుత్వం అయితే ఫిక్స్ చేస్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని ఇచ్చేందుకు ఆయన సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పారు. ఇప్పటికే స్కూల్ నుంచి అంతా కూడా డేటా అనేది సేకరిస్తూ ఉన్నారు. ఇక ఈ విద్యా సంవత్సరం కూడా మనకు ఏప్రిల్తో పూర్తి అయిపోతుంది కాబట్టి అప్పటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింప చేయాలని, పథకాన్ని అమలు చేయాలని కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అమ్మ ఒడి అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇది తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.